రఘునందన హరి రాఘవులే నా సీతారాముండా. మరి పిల్లగా ఆపదీకతో అపకారనైతి, నిల్లిదీకతో నిలుదోసినైతి, దోషీకతో దోషకారినైతి.
ఏ లొల్లి లొల్లమ్మ
హరే రామచంద్రవేణి రామాది రామ. అరరరరరరర ఆ చంద్రుడు ఏనాడు మాత్రం కోని కుష్టి అదేవతారం అత్తే. విష్ణునారాయణమూర్తి దగ్గర పోతే నా వల్ల కాదు, నా వల్ల కాదు అంటే బ్రహ్మదేవుని దగ్గర పోతే నా వల్ల కాదు. ఏనాడు మాత్రం నేను నయం చేసేటందుకు తిరిగి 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 వశకాంధ్రులైండి. ఏనాడు చంద్రుడు పరమేశ్వరుని దగ్గర పోతే నా బాధంతా ఏనాడు పరమేశ్వరుతో చెప్తానా అని.
ఎందుకు రావచ్చనా కన్నాడు చూసిన చంద్రుడు ఎండుకొండ తవలు పట్టినాడు. నందానందాన ముకుంద నందానందాన ముకుంద
<laughs>
నందనానేగా వనములో ఎండుకొండ మళ్ళా తొవ్వలైనా తొవ్వలల్లా నేడు వచ్చినాడా. ఎండికొండ మళ్ళా తొవ్వలైనా తొవ్వలల్లా తాను వచ్చినాడా. పరమేశ్వరుగా మళ్ళా వెతికైనా తాను కూడా చేరవత్తడే.
ఎందుకంటే తొగలు పడి పరమేశ్వరి వేడి కట్టినాడు. అరే రామ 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 రామ, అయ్యో రామ వైకుంఠ ధన ధన ఎండుకొండ వేడి కట్టినాడు.
తమ్ముడు ఎనుకొండ వీడికి వచ్చినప్పుడు చంద్రుడైనా చంద్రుడు పాదాలు పట్టిండు. అయినా లోకాల శంకర నువ్వే నాకు దిక్కు అని ఉరికాకి పాదాలు పట్టిండు. అయ్యా నీ రోగం నివారణ చేయవాన్ని ప్రాణాలు ఎప్పుడు పట్టిండు? మాధవ నారాయణుడా నారాయణ మాధవ నారాయణుడా
నారాయణ
ఎవరికి పట్టి చంద్రుడైనా పాదాలు పట్టి ఆడని అవలాడా నువ్వే నాకు దిక్కు అని ఉరికట్టి కలిగి అంతటి చంద్రుడు ప్రాణాలు పట్టిండు పరమేశ్వరుడు.
భగవంత పరమేశ్వరుడు నువ్వు నాకు పెద్ద దిక్కు, నువ్వు తప్ప నాకు ఎవరు లేరు నాయన, నా రోగం నివర్తన చేయమన్నాడు. పరమేశ్వరునికి ఒక్కటి అలవాటు, ఇచ్చిన కల్లా వరం ఇచ్చుకుంటూ పోతే వెనక ఏం జరుగుతుందో చూడడు.
అయ్యా నువ్వే నాకు దిక్కు.
ముందు చూపే ఉంటది పరమేశ్వరుడు, కానీ వెనక మరి చూపించోడు కాదు. ఇక సరే మరి పర్వాలేదు అన్నాడు. ఇక పరమేశ్వరుడు చూడవే చంద్రుడా, నీ రోగం నేను నివర్తన చేస్తానన్నాడు. ఇక కమండల నీళ్లు పట్టినాడే. కమండలంలో నీళ్లు పట్టిండు పరమేశ్వరుడు. కమడ నీళ్లు పట్టిండు, పిల్లల పిల్లలు కొల్లలు కొల్లలు కొడుతుండు, మంత్రాలు చదివిండు, చంద్రుడి మీద కొట్టిండు. చంద్రుడి మీద ఎప్పుడు కొట్టిండు? చంద్రుడు రోగం నివర్తన అయినది. రాముడు రామ రామ రామ. చంద్రుడి రోగం ఎప్పుడు నివర్తన అయిందో? చంద్రుడి రోగం నివర్తన అయిందా? ఈ నీ రోగం నివర్తన చేసినప్పుడు ఎవరి కళ్ళ చూచారు? నాకు నారాయణ కళ్ళ చూసిండా.
నారదుడు అంటే తక్కువడా? రెండిండ్ల గొంగడి. రెండిండ్ల గొంగడి అంటే ఆడ కయ్యలేని కాడ కయ్య ముట్టిస్తాడు.
కయ్యం ముట్టిస్తాడు.
ఈడ గొంగడెత్తాడు, ఆడ గొంగడెత్తాడు, ఇక్కడ ముచ్చాడు అక్కడ చెప్తాడు, అక్కడ ముచ్చాడు ఇక్కడ చెప్తాడు. కళాభోజనం గల్లవాడు నారదుడు. గాన నారదుడు కళ్ళ చూసిండు.
ఈ ముచ్చట
ఎవరెంత అన్నం పెట్టాని కడుపు నిండది, కయ్యం పెట్టితే అని కడుపు నిండుతుంది. అగో కానాడు నారదుడు యొక్క సితార పట్టుకున్నాడు. పరమేశని కొన్ను దచ్చ ప్రజాపతి రాజుకు నేను కయ్యం ముట్టిన కావాలి అనుకున్నాడు నారదుడు. మాయమా ఏకు సితార పట్టుకున్నాడమ్మా నారదుడు. ఏకు సితార పట్టుకొని నారాయణ భజ నారాయణ భజ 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 నారాయణ నారాయణ భజ నారాయణ భజ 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 నారాయణ.
అనంతరంగం శ్రీ వైకుంఠం
అనంతరంగం శ్రీ వైకుంఠం రాజమంతా రామజన
రామల భజనకు రాని వారులే
కమలకమై పోతురయ్యా.
రామణి నామము
ఎంతో మధురమా,
అరే రామణి నామము
ఎంతో మధురమా,
పాలు చక్కెర కన్నా
పంచదార తీపి కన్నా,
అరే చిరపలగా పండ్ల కన్నా
పేరు కన్నా,
రామునావేలంటే అది
తినేవారికి తీపంట,
అది రామనావేలంటే అది
తినేవారికి తీపంట.
రమణి నామము
ఎంతో మధురమా.
నాదు ధనార్థం ధన దక్ష పట్టమత్త ఉన్నాడమ్మా. దక్షవేగ పట్టము నారాయణ ఉన్నాడా? నారాయణ అంటాడా? రామయ్య ఎత్తాడా? రామ రామ అంటాడా? రామయ్య ఎత్తాడా? తన ఎక్కడ రానవచ్చిండమ్మా. దక్ష వేగ దక్ష ప్రజాపతి మరి కట్టె ముందు చేరవచ్చిండు. నారాయణ నారాయణ.
కానాడు దక్ష ప్రజాపతి రాజు కళ్ళ చూసిండా,
దక్ష ప్రజాపతి
నారదుని కళ్ళ చూడరామా. దక్ష ప్రజాపతి రాజు మేఘాలు నాకు నాదు ఏమో పనివాడు వచ్చినావు.
అయ్యా సత్య ప్రతిభ రాజా, ప్రజా ప్రతిరాజా ఒక మాట అయ్యా.
ప్రజాపతి రాజా ఏం మాట?
ఏ మాట అంటే నీ పగదారి చంద్రుడు, నీ పగదారి చంద్రుడు
వాడు వారు వారి వాడు నా బిడ్డ రోహిణి తీసుకపోయిండని నేను వారి కోని కుష్ట రోగం లేవాలని సతీ శబర పెట్టా.
సభలు పెడితే
వారు రోగాల వాడి వారు సాగు వాడు వస్తాను.
ఏ చంద్రుడికి రోగం వచ్చింది. తన రోగం తన కనుక వచ్చింది, నువ్వు సంబరపడతాను. రోగం అట్టేవాడు కూడా రోగం నివారణ అయిపోయింది అయ్యా.
రోగం ఎట్లా నివర్తన అవుతుందిరా?
నీ పేరు
నా పేరు చెప్తే ఎవడన్నా మంచిగా చేస్తాడా వాడిని?
అంటే నీ పేరు చెప్తే పెట్టింది కోడి మీద గద్ద కొట్ట తెలియలేదు. అంతగా 1,50,000 పరిపాలన లేదు. లవంగ లవనంతరం వంటి రాజ్యం వెళ్తాను. కానీ ఒక మాటనయ్యా, నీ ప్రగదారిని ఎవరు బాగు చేసినంటే లోకాల శంకరుడు పరమేశ్వరుడు కనుక కమడం నిలబట్టి తన రోగం నివారణ చేసిండు అయ్యా. వైకుంఠం నేను వైకుంఠం పోతే నీ పేరు చెప్తే భయపడి కనుక వైకుంఠం కృష్ణాన్ని ముట్టి బాగు చేయాలి. సత్యలోకం నేను బ్రహ్మదేవుడు నీ పేరు చెప్తే బ్రహ్మదేవుడు కూడా దగ్గర తీయాలి. చివరికి ఎండుకొండ వేణు ఎండుకొండ పోతే లోకాల శంకరుడు ఆ పరమేశ్వరుడు కమాడ నిలబట్టి నీ పగదారిని మంచి చేసిండు అయ్యా. రోగ నివారణ అయిపోయింది.
అట్లనా?
అవునయ్యా.
గానాడు పరమేశుడు ఏమనుకున్నాడు? పరమేశుడు నా పగదారిని వాడు మంచిగా చేస్తాడా? నాదా పరమేశుడు అయితే నా కాబోయే అల్లుడే కదా.
అవునయ్యా, మోదాలు ఒప్పుకున్నాం ఆనాడే.
ఆనాడు నా సంతానం కానప్పుడు ఏమన్నా ఒప్పుకున్నా, ఒకవేళ నాకు ఆడపిల్ల తొలసూరు పుట్టేదుంటే పరమేశ్వరుడికి ఇస్తే లగ్గం చేస్తానన్నా
తొలసూరు అడవిలో పడితే పరమేశ్వరుడికి పెళ్లి చేస్తాను ఒప్పుకున్నావు ఆ రోజు.
అన్న కదా. ఒకవేళ తొలసూరు మగ కొడుకు పుడితే కాలుకు రాగి బేడేసి పరమేశ్వరుని పేరు మీద చెన్నగిడిచి పెడతానని మొక్కిన ఆనాడు.
ఆనాడు మొక్కడు మొక్కుంది.
అయితే నాకు తొలసూరు బిడ్డ పుట్టింది.
అవును
తొలసూరు బిడ్డ పుట్టినప్పుడు నా బిడ్డను పరమేశ్వరుడికి ఇచ్చినప్పుడు పరమేశ్వరుడు నాకేమైతారా?
అల్లుడు
కాబోయే అల్లుడేనా?
కాబోయే అల్లుడన్నట్టే కదా.
మరి నా అల్లుడు అంటాడుంటే నా పట్టుంటాడా పగదారి పట్టుంటాడా?
నీ బట్టే ఉండాలి, నీ మాట వినాలే,
అంతేనా కదా? నా మాట అయినాలే, నా తోటి ఉండాలి, నాకు విలువయ్యాలి.
నీకు విలువ ఇయ్యాలి. అంతే.
నా పగదారిని వాడెట్లా మంచిగా చేస్తాడు? పగదారిని వాడెట్లా మంచిగా చేస్తాడు పరమేశ్వరుడు? వారికి నా బిడ్డను ఇయ్యనే ఇయ్యలేను. నా పగదారిని మంచిగా చేసింది కాబట్టి వారికి నా బిడ్డని ఇచ్చి లగ్గం చెయ్యా అని శబరము చేసినాడు రామరామ. శబరము చేసినాడు రామరామ. రాముడు రానాడు ఎప్పుడు శబదము చేసిందో ఇక రాముడు రామన్నాడు రామరా.
శివ పూజలు బంధు
కానీ ఈ కాడికెళ్ళి శివుని పూజలు పనిచేయాలి. మళ్ళా హరి పూజలు మొదలు పెట్టిస్తా నేను.
అన్నాడు దక్ష
వాడు నా పగదారిని మంచిగా చేసిండు కాబట్టి శివుని పూజలు పనిచేయిస్తా, మళ్ళా హరి పూజలు చేయిస్తా అన్నాడు. కానాడు దచ్చ ప్రజాపతి రాజు.
ప్రతి మహారాజు
ఊళ్ళో మందోటి అరే బిడ్డ నువ్వు ఊరు సాటింపు చేయి, సాటింపు చేసి ఇవాళ మాత్రమే ఈ కాడికెళ్ళి శివుని పూజలు బంధు, అందరినీ హరి పూజలు మొదలు పెట్టువాను.
మళ్ళా హరి పూజలు. రాజు మాట బారమాట, రాజు తలుచుకుంటే కాదు గమ్మం అవుతాయి, దొర తలుచుకుంటే దెబ్బలకే కొదవా. దక్ష ప్రజాపతి మాదంటే ఎవరైనా గడగడ అనకాల్సింది, తన మాట విలువ ఇవ్వాల్సింది. అలా తప్ప పెట్టుకొని నలుగులకు వచ్చుడు. డొడ్డం డొమ్ డొడ్డం డొమ్ డడ్డం డడ్డం డొడ్డం డడ్డం డొడ్డం.
దొడ్డవని దడ్డవని
అరే నీకు అర్థమైంది లేదా? ఈ సిరేమ డొడ్డం అంటది, ఈ సిటికేట కిరికనా నా కటకం కటకం, నా చిత్రపుల్ల చిత్రపుల్ల జజ్జనం జజ్జనం, నా ఇటుక పిల్ల ఇటుక పిల్ల జజ్జనం జజ్జనం, కటకం జజ్జనం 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 కటకం జజ్జనం. బాయరుక ఇన్నోళ్ళెవరు ఇన్నోళ్ళెవరు ముందున్న మూర్ఖులారా, ఎరుకుల్లా ఎరుగులారా, పక్కన కొన్న పందులారా, వినరండయ్య ఈత కొయ్యలారా. మన రాజు దక్ష ప్రజాపతి మహారాజు తన ఆజ్ఞ ఇక నుండి శివ పూజలు బంధు, ఈ ఊళ్ళో హరి పూజలు పట్టాల్సిన కోరుచున్నాడు. శివుని గుళ్ళు కూలబట్టి మళ్ళా హరి పూజ అంటే హరి పేరు గుళ్ళు కట్టిస్తాడట. ఓ గట్టా ఊళ్ళో సాటింపు చేసిండు. ఎవరైనా కానీ హరి పూజలు చేయాలి.
ఊళ్ళో సాటం చేసినాడు. ఊళ్ళో ఉన్న మంది అందరూ ఏమనుకున్నారు? దక్ష ప్రజాపతి రాజు తక్కువోడు కాదు, వాడు లవలంకులు అంటే రాక్షసులు బట్టి రాజ్యవేలుతాండు. ఎదురించి మాట్లాడితే మన ప్రాణం ఎక్కడ తీస్తాడో. ఆయన చెప్పిన మాట ఇందా అనుకున్నారు. అందరు చూసిన వారి పూజలు చేస్తాను, అందరు హరి పూజలు చేస్తాంటే దక్ష ప్రజాపతి రాజు బిడ్డ అమ్మవారు పార్వతమ్మ శివుని గుళ్ళ కాడి కట్టింది పార్వతీదేవి.
శివుని గుళ్ళ కాడి ఏర వచ్చేవరకు తండ్రి ఏనాడు శివుని గుళ్ళు కూలగొట్టింది కాదా?
శివుని పూజ చేస్తాంది.
అరరరే గాబిడ్డ ఏనాడు పార్వతమ్మనైనా శివుని పూజలు చేస్తుంది గారా.
శివుని పూజలు చేస్తాంటే ఊళ్ళో ఉన్న లోకమంతా చూశాడు. అరే రాజుగా
ఏంద్రా?
అరే కిరీటిగా ఇగరా ఓ రాజేంద్ర కిషన్
ఏంది బాబు, ఏంది బాబు?
కానీ ఒక మాట,
ఈ దక్ష ప్రజాపతి రాజు వాడు ఏం మనిషి అన్నట్టు ఆ, ఆ?
ఎందుకు? ఎందుకు?
మన అందరినేమో హరి పూజలు చేయమన్నాడు.
అన్నాడు ఆజ్ఞ.
ఆ?
అదే.
అందరినేమో హరి పూజలు చేయమన్నాడు.
చేయమన్నాడు.
మరి వాని బిడ్డ శివుని పూజ ఎందుకు చేస్తాను?
అంటే పార్వతమ్మ శివుని పూజ చేస్తాను.
ఆ, వాని బిడ్డ ఎందుకు చేస్తాను?
ఎందుకు చేస్తాను?
శివుని పూజ ఎందుకు చేస్తాను?
ఎందుకు అడిగిన వాళ్ళేం కావాలి?
మనం హరి పూజ చేస్తుంటే వాళ్ళు కూడా హరి పూజలు చేయాలి.
చేయాలి మరి శివ పూజ.
అంటే ఊరంతనేమో నువ్వు మెల్లగాను.
ఉల్లిగడ్డ వద్దు అంటాడు. ఉల్లిగడ్డ.
వారింటనేమో
ఉల్లిగడ్డ
మరి మొన్న ఉల్లిగడ్డ
ఆ?
ఆ, ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వద్దు అంటాడు.
నువ్వు ఆ, ఉడుకుతాను.
తన ఇంట్లో ఉల్లిగడ్డ ఉడుకుతాను. ఎందుకు ఉడుకుతాను?
ఏం మనం పోయి అడిగిన అందరు బయలుదేరి ఊళ్ళో ఉన్న మంది.
కావాలి.
ఊళ్ళో ఉన్న.